ఆల్ ఆఫీసర్స్, ఇదేదో Panchayati Raj department, municipal administration, pollution control కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్ కోరుతున్నా, ఆల్ మినిస్టర్స్ని కోరుతున్నా, ఇది అందరి రెస్పాన్సిబిలిటీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆఫీసెస్ క్లీన్గా ఉండాలి, మీ ప్రెమిసెస్ గ్రీన్గా ఉండాలి. It is a compulsory. Me premises కూడా గ్రీన్గా ఉండాలి, మీ ఆఫీసెస్ క్లీన్గా ఉండాలి. ఇది ఒకప్పుడు చాలా మార్పు వచ్చింది, కానీ ఈరోజు ఫైల్స్ అన్నీ కూడా ఆన్లైన్ వచ్చేసాయి. కాబట్టి ఆన్లైన్ వచ్చిన తర్వాత ఫైల్స్ నాకు ప్రాబ్లం లేదు, కానీ పరిశుభ్రంగా పెట్టుకోవడం, ఇరిగిపోయిన ఫర్నిచర్ పెట్టడం ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా క్లీనప్ చేయాలి. That is your responsibility. అల్టిమేట్గా zero net zero, waste to wealth, ఈ రెండు మీరు తీసుకొని ఇంకొక పక్క గ్రీన్ కవర్ కూడా twenty two point nine six percent ఈరోజు ఫారెస్ట్ ఏరియాలో ఉంది. Seven point zero five percent from plain ఏరియాలో హార్టికల్చర్, ప్లాంటేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఈ రెండు లాజికల్గా తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళాలి two zero four seven. Two zero two నైన్కి థర్టీ సెవెన్ పర్సెంట్కి వెళ్ళాలి, సెవెన్ పర్సెంట్ వెళ్ళాలి. సెవెన్ పర్సెంట్ వెళ్ళాలంటే మీకు చాలా క్లారిటీ ఇచ్చాం. ప్లెయిన్ ఏరియాలో ఎంత రావాలి, ఫారెస్ట్ ఏరియాలో ఎంత రావాలి, దాన్ని బ్రేకప్ ఇచ్చి ప్లాంటేషన్ ఎంత పెట్టాలి. ఫారెస్ట్ ఏరియాలో కూడా వినూత్నంగా మీరు ఒకసారి డిప్యూటీ సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్న కార్పొరేట్ సెక్టర్ని కానీ మనం ఇన్వాల్వ్ చేయగలిగితే వాళ్ళు ఫారెస్ట్ డెవలప్మెంట్ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. అవి కూడా మనం ఒక బ్లాక్ ఇచ్చేసి డెవలప్మెంట్ చేయమంటే చేస్తారు. అది కూడా కొంచెం వర్కౌట్ చేస్తే బాగుంటుంది.